హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఆవకాయ పులిహోర చేస్తున్నా. ముందుగా అయితే పులిహోరకి సరిపడా పోపు సామాన్లన్నీ కూడా ఇలా తీసుకున్నాను. ఇప్పుడైతే రైస్లోకి కాస్త నెయ్యి అలాగే ఆవకాయ పచ్చడి వేసి బాగా కలిపేసుకుని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇంకో కళాయిలోకి పులిహోరకు సరిపడా కాస్త ఆయిల్ తీసుకుని గ్యాస్ వెలిగించుకుని గ్యాస్ మీద పెట్టేయండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత పోపు సామాన్లు పల్లీలు వేసి బాగా కలపండి. తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయ వేసి చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ అంటే సరిపడా సాల్ట్ వేసి బాగా కలపండి. బాగా కలిపి ఫ్రై అయిన తర్వాత ముందుగానే రైస్ కలిపి పక్కన పెట్టాం కదండి, దాంట్లో తీసుకెళ్ళి ఈ పోపులు అనేది వేసేయాలన్నమాట. వేసి బాగా కలపండి. బాగా కలిపి ఇష్టమున్నది అనుకుంటే ఒక కాయ పిండండి, ఇష్టం లేదనుకుంటే అరముక్క పిండండి. అరముక్క అయితే సరిపోతుంది. నేనైతే అరముక్కే పిండాను. నిమ్మకాయ మాట చాలా బాగుంది. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. నిమ్మకాయ పిండాక ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయండి. దానివల్ల ఏంటంటే నిమ్మకాయ పీల్చుకొని ఇంకాస్త టేస్ట్ ఎక్కువగా అనిపిస్తుంది అన్నమాట.